Hi friends, welcome to my channel Raams vlogs and foods. మేమైతే ఒక meditation ధ్యాన గోపుర దేవాలయాన్ని అయితే సందర్శించడం జరిగింది. మహారాష్ట్రలో ఉన్నటువంటి 7 అద్భుతాలలో ముంబైలో తప్పక సందర్శించవలసిన పర్యాటక ప్రదేశాల్లో ఇది ఒకటి. చాలా అద్భుతంగా ఉంటుంది. మరి దీన్ని ఎందుకు నిర్మించారు ఏంటి అని దీని చరిత్ర తెలుసుకుంటే, ఇది మయన్మార్కు చెందిన విపాసన ఉపాధ్యాయుడు నాయాగి యూబార్కిన్కు నివాళిగా నిర్మించబడింది. చుట్టూ సముద్రం, మధ్యలో గోరై ద్వీపం, పచ్చని ప్రశాంతమైన వాతావరణంలో మరి pagoda temple అయితే నిర్మించారు. చాలా బాగుంది టెంపుల్ చూడడానికైతే. మరి దీని నిర్మాణం 2000 సంవత్సరంలో ప్రారంభమై 2006లో పూర్తయింది. గౌతమ బుద్ధుని ఎముక అవశేషాలు ఇక్కడ ఉంచబడ్డాయని చాలామంది నమ్ముతారు. పర్యాటకులు మరియు భక్తుల సందర్శనార్థం కోసం అయితే 2009 నుండి అయితే అనుమతి ఇవ్వబడింది. సో 2009 నుండి అయితే పర్యాటకులు దీన్ని సందర్శిస్తున్నారు.
भाई साहब बीच में खड़ा मत रहो, चलो आगे आगे पीछे करो, चलो भैया चलो दादा हेलीकॉप्टर चलो पुढे चला चलो चला।